పొగ మంచుతో మా ఊరైతే ఈ విధంగా కనిపిస్తుంది. నిర్మల పకోడా అయితే కనుక ఈ విధంగా అయితే వేస్తుంది చూడండి. రెండు చిట్టుతలు అయితే ఏ విధంగా ఉందో. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రస్తుతానికి తుఫాను వలన అయితే మా ఊర్లో చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. వెనకాల పొగ మంచి ఈ ఊరైతే మొత్తానికి తడిసి తడిసి అయితే ఈ విధంగా అయితే తయారైపోయింది అనమాట. ఏ ఇంటి వాళ్ళు ఆ ఇంటికే పరిమితం అయిపోయారు. బయటికి వెళ్ళి ఏ పని చేయడానికి కూడా అవ్వట్లేదు. కొంతమంది అయితే వరి కోసి అలాగే విడిచిపెడతారు. వర్షం పడిపోవడం వల్ల అయితే ఆ వరి కూడా అక్కడే విడిచిపెడతారు అనమాట. తడిసి అయితే ఇంకా అది అలా నుండిపోయింది. కొన్ని అయితే రాజ్మాలు ఉంటాయి కదా, రాజ్మాలు కూడా తీసి ఎక్కడ అక్కడే విడిచిపెడతారు అనమాట. ఆ బాగా ఎక్కువగా మా ప్రాంతంలో అయితే ఈ తుఫాన్ తీవ్రత అయితే చాలా ఎక్కువగా ఉంది. మీ ప్రాంతంలో మరి యొక్క తుఫాన్ తీవ్రత ఏ విధంగా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రస్తుతానికైతే నేను నిన్న వెళ్ళినప్పుడు కొద్దిగా శనగపిండి అయితే తీసుకొచ్చాను. దాంతో నిర్మల ముంచి పకోడా అయితే తయారు చేస్తాననింది. ఆ ఇంటికి అయితే అవన్నీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. వెళ్దాం, వెళ్ళక మీకు అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే మా ఊరు చూడండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఈ వీడియో అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళే ముందు ఒక్కసారి మా వెనకాల ఉన్నటువంటి మా ఊరైతే చూడండి. పైన ముంచి పెద్దగా కొండలు అయితే మీకు కనిపిస్తుండొచ్చు. మన మెయిన్ ఛానల్ అయితే మీరు చూస్తుంటారు, చూస్తారు కదా. ఏ మాత్రం కూడా ఏటి కూడా కనిపించట్లేదు అనమాట. దగ్గరలో ఉన్నటువంటి ఒక చెట్లు తర్వాత ఏమైనా ముంచి మా ఊరైతే ఈ విధంగా కనిపిస్తుంది. మొత్తానికి అయితే మా ఊరు తడిచి తడిచి ముద్దయి ఈ విధంగా అయితే ఉంది. ఇంటి నుంచి ఏ మనిషి కూడాను బయటికి వెళ్ళి ఏ పని చేయట్లేదు అనమాట. అందరు కూడాను ఇంట్లో పరిమితం అయిపోయారు గత ఒక నాలుగు రోజులు ఈ మధ్య అనమాట. చూస్తున్నారు కదా. రండి ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళక మీకు అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, జతిన్ వల్ల అయితే కొద్దిగా వర్షం అయితే తగ్గింది. బయటకు వచ్చి ఈ విధంగా ఆడుకుంటున్నాడు. వీడు పుట్టిన రెండో సంవత్సరానికి ఈ బండి అయితే నేను కొన్నాను అనమాట. బాగా ఏడుస్తుంటే చిట్టే మంచి వెనక నుంచి చూడండి ఏ విధంగా తోస్తుందో. హాయ్ హాయ్, నా వెంట వస్తారేంటారు మీరు? ఈ విధంగా అయితే ఆడుకుంటున్నారు. పదండి ఇంటికి పదండి నాన్న, ఇంటికి పదండి ఇంటికి. ఫ్రెండ్స్ ఇక్కడైతే నిర్మల ఉంది చూడండి. ఈ కిందనే ఉంచి ఈ యొక్క శనగపిండి అయితే ఈ విధంగా కలుపుకుంది. ఏంటంటే కలిపాము అందులో
పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, సాల్ట్, కొద్దిగా కారం.
ఆ ఇదన్నమాట. ఇప్పుడైతే పకోడా అయితే తయారు చేస్తుంది చూడండి. జతిన్ అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఏంటి నన్ను కూర్చుంది ఏంటది? ఆడ కారు బండి దగ్గర ఆ విధంగా కూర్చున్నాడు. చిట్టి పాప అయితే కనుక ఇది ఇక్కడ చూడండి. హాయ్ చెప్పమ్మా. అది దాన్ని కూడా చూపిస్తుంది. అదే మంచి డబ్బు దగ్గర ఏ సాల్ట్ డబ్బు అనుకుంటది, ఉప్పు డబ్బా దానిపైన కూర్చుంది. ఏ కూర్చో ఒకసారి, కూర్చో వెళ్ళమా.
దా చిట్టి, కూర్చో, ఇక్కడ కూర్చో కూర్చో.
పడతావమ్మా, అలాగుండు అలాగుండు.
కూర్చోండి కూడా కూర్చో.
ప్రస్తుతానికి అయితే మా వాళ్ళు అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నారు కూర్చోవడానికి. ఇదిగైతే నిర్మల అయితే కనుక ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఈ విధంగా కలుపుతుంది ఈ యొక్క పకోడీ కోసం అన్నమాట. ప్రస్తుతానికి నిన్న మాకు మార్కెట్ కదా సోమవారం సంత, అక్కడికి వెళ్ళినప్పుడు కొద్దిగా పిండి అయితే తీసుకొచ్చాను ఒక ముప్పై రూపాయలది. అదైతే నిర్మల ఈ రోజు అయితే చేస్తుంది. ఈ యొక్క చల్లటి వాతావరణంలో ఈ యొక్క పకోడీ వేడి వేడిగా తింటుంటే బాగుంటది కదా కదమ్మా, అందుకని చెప్పి ఈ యొక్క పకోడీ అయితే రెడీ చేస్తుంది అనమాట నిర్మల. ఏంటిమా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఏంటి హాయ్ చెప్పు, హాయ్. నిర్మల అయితే చూడండి ఈ విధంగా అయితే కలుపుతుంది. ఇది మంచిగా కలర్ అయితే వచ్చింది, శనగపిండి కదా, సరిపోద్దమ్మా.
సరిపోద్ది ఇద్దరికి కదా పిల్లలకి.
మాకైతే ఈరోజు ఈ విధంగా అయితే నిర్మల చిన్నగా ఈ విధంగా అయితే తయారు చేస్తుంది.
చూసారు ఇక్కడ నూనె అయితే బాగా మంచిగా చాలా చక్కగా మరుగుతుంది. ఇప్పుడు కలుపుకున్న పిండి వచ్చి ఇక్కడ వేసుకుందాం. ఇప్పుడు
వేసేమా చూడండి, నెమ్మదిగా అయితే వేస్తుంది నిర్మల అయితే కనుక ఈ విధంగా వేసింది చూడండి పకోడీ అయితే. ఫస్ట్ మంచి చిన్నది ఒకటి తీసి ఇచ్చింది పాపకి. పాప ఏమని చూడండి ఎలా కూర్చొని తింటుందో. హాయ్, అది చూడండి చిన్నది ఒకటి ఉందన్నమాట అక్కడ, అది తింటుంది పాప. ఆ ఇక్కడైతే నిర్మల కనుక ఈ విధంగా పకోడీ అయితే వేస్తుంది ఆ యొక్క మరిగిన యొక్క నూనె అనమాట. ఫ్రెండ్స్ ఇందులో అయితే కనుక మా దగ్గర ఉన్నవి కలుపుకున్నాం. మాకైతే ఇంకా వేరే అయితే అడిషనల్ కలుపుకోవడానికి అయితే మా దగ్గర ఏం లేవు. కొన్ని అయితే స్పెషల్గా ఏమైనా వంట చేస్తారేమో ఈ యొక్క పకోడీ అనేది. మేమైతే కనుక మా దగ్గర ఉన్న వాటితోనే ఈ విధంగా పకోడీ అయితే తయారు చేస్తున్నాము. నిజంగా చెప్పాలంటే పకోడీ ఏ విధంగా తయారు చేస్తారు కూడా మాకైతే అంతగా తెలియదు. చూస్తున్నారు కదా ఈ విధంగా నిర్మల అయితే చేస్తుంది.
మొదటిగా వేసుకున్న పకోడీ అయితే ఉడికొచ్చింది. ఇప్పుడు దించేసుకున్నాము.
మంచిగా కనిపిస్తుంది పకోడీ అయితే కనుక. ఎక్కడ తీసుకుంటున్నా?
ఇది ఇక్కడ
ఓకే అక్కడ వేస్తున్నావా? ఇదనమాట మంచిగా ఉడికింది. నూనె ఉందేమో చూడు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా పకోడీ అయితే కనుక మంచిగా ఉడికింది అనమాట. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇదిగో తర్వాత తిందాం ఒకసారి తీసిన తర్వాత ఏ విధంగా ఉందనేది. చిట్టు అయితే కనుక ఇంతకు ఇచ్చింది మొత్తం తినేసిందినా. ఇదిగో వాళ్ళ అమ్మ పక్కకి వచ్చి చూస్తుంది అనమాట ఇస్తుంటే, మళ్ళీ అదే తీస్తుంటే.
మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలా? అక్కడ ఇవ్వాలి.
అదిగో దాని ఏమో చదివి అది ఉంది కదా చిన్నది, మేమైతే డుబ్బా అనేసి అంటాము. అక్కడైతే కావాలంటుంది చిట్టి. నూనె ఉంది వద్దు తర్వాత ఏమో. ఫ్రెండ్స్ నిర్మల పకోడీ అయితే కనుక ఈ విధంగా అయితే వేస్తుంది చూడండి. మంచిగా చల్ల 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 మరుగుతుంది నూనె అయితే.
ఈ విధంగా అయితే వేస్తుంది నిర్మల. ఇందాక తీసిన పకోడా అయితే కనుక అది అక్కడ ఉంది చూడండి, మంచిగా కనిపిస్తుంది. కరకరలాడుతుందా లేకపోతే ఎలా ఉంటుందండి చూద్దాం ఒకసారి తర్వాత ఏ విధంగా ఉంటుందో. ఫ్రెండ్స్ చివరిగా కొద్దిగా ఉండింది, అదైతే నిర్మల ఈ యొక్క పకోడా అయితే వేస్తుంది చూడండి. ఫ్రెండ్స్ పకోడా అయితే కనుక నిర్మల చేసి ఇంటికైతే తీసుకొచ్చింది చూడండి. ఇక్కడైతే పట్టుంది చిట్టి తల్లి అయితే. పకోడా అయితే కనుక ఈ విధంగా అయితే ఉంది, మంచిగా ఉడికింది. ఉడికింది అంటే అదే బాగుంది, బాగుంది. జతినేముంచి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, అక్కడ ఉన్నాడు అనమాట, పిలిస్తే రాలేదు. ఇదిగో చిట్టి తల్లి, నేను నిర్మల అయితే ఈ విధంగా ఉన్నాము.
చెప్పు.
బాగుందా చిట్టి? బాగుందట అంటుంది. బాగుంది కదమ్మా? అదే నేను చూసారు కదా, ఈ చల్లటి సాయంత్రం వేళ ఈ విధంగా ఈ యొక్క పకోడా అయితే తింటుంటే మంచిగా అనిపిస్తుంది. ఈ యొక్క వర్షాకాలంలో ఎక్కువగా ఇలాంటి పకోడా అయితే తినడానికి బాగుంటుంది అనమాట. ఎప్పటి నుంచో ఈ విధంగా చేసుకుని తిందాం అనుకున్నాం, కానీ ఇలాంటి వాతావరణంలో చేసుకుని తింటామనేసి అనుకోలేదు అనమాట. ఈ విధంగా వర్షం పడుతున్నప్పుడు అయితే ఈ విధంగా చేసుకొని తింటున్నాం మేమైతే. ఫ్రెండ్స్ మేమైతే పకోడా తిన్న తర్వాత ఈ యొక్క వర్షాకాలం కదా, వర్షాకాలానికి కర్రలు కూడా తీసుకొచ్చింది లేవన్నమాట. అంటే అడవికి వెళ్ళి తీసుకురావడం కాదు, మాకైతే ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు తర్వాత మంచి ఏదైనా అర్జెంటుగా పనులు ఉన్నప్పుడు అయితే ఆ యొక్క కర్రలు అయితే ఒక దగ్గర తీసుకొచ్చి పక్కన అయితే పెడతామన్నమాట. మేమైతే ఆంజీరా అనేసి అంటాము, అక్కడైతే పెట్టున్నాం అనమాట. ఆ కర్రలు అయితే వెళ్ళి తీసుకొచ్చి ముక్కలు చేయాలి. ఉన్నాయి కదమ్మా, పైన అయితే పెట్టున్నాం మేము.
ఉన్నాయి.
అక్కడైతే వెళ్ళి ఇప్పుడు కర్రలు అయితే తీసుకొచ్చి ముక్కలు చేస్తే రేపటి నుంచి అవి కాస్త ఏ వర్షానికి కాస్త ఎండుతాయి కదా, ఆరుతాయి. ఒక తడి అనేది ఆరిపోయిన తర్వాత అవి అయితే వంట చేసుకోవడానికి అయితే బాగుంటాయి. లేదంటే అసలు మంట ఎలగదనమాట, అంత ఇదిగా ఉంటుంది. సో ఇప్పుడైతే పకోడా తిన్న తర్వాత అక్కడికి వెళ్ళి ఆ యొక్క కర్రలు అయితే తీసుకొద్దాము. ఎలా తింటుంది అంటే గుద్దుతాను చూడు.
ఎక్క అయిపోయింది కదమ్మా.
కొట్టుకుందమా కొట్టుకుందామా కొట్టుకుందామా కొట్టుకుందామా. మంచిగానే ఫైట్ చేస్తుంది నాతో. జతినైతే ఇంకా మీద పడి కొడతాడు నాకే. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. అమ్మ కాదు, నువ్వు చెప్పు. అయిపో. సో ఇదన్నమాట. ఇప్పుడైతే పైకి వెళ్ళేసి ఆ యొక్క కర్రలు అయితే తీసుకొద్దాం. కర్రలు తీసుకొచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాము. ఫ్రెండ్స్ వెనకాల చూడండి, పొగ మంచుతో మా ఊరైతే ఈ విధంగా కనిపిస్తుంది. అమ్మో ఎన్నిసార్లు చూపిస్తావరా అంటున్నారా? అయినా ఇది చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. ఇక్కడైతే మా యొక్క పెరటి అయితే ఉంది, ఈ యొక్క అరటి చెట్లు అనమాట. ఇక్కడైతే వేసుకున్నాము. మా పొలాల్లో కనుక ఈ యొక్క వరి అయితే మొత్తం తీసేసుకున్నాం. వెనకాల ఆ చెట్లుని కమ్మేసి ఆ పొగ మంచు అయితే ఏ విధంగా కనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది చూస్తుంటే. ఇక్కడ నిర్మల నుంచి పువ్వులు అయితే కోస్తుంది అనమాట. తను నాటుకుంది ఇక్కడ పువ్వులు అయితే.
ఇది అక్కడ చూడండి, మంచిగా పువ్వులు అయితే తీసుకుంటుంది తన పెరటి నుంచి నిర్మల. ఏది మెట్టి తిరుగు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బాగున్నాయా? ఏ ఏమేం పువ్వులు ఉన్నాయి అక్కడ?
చామంతి, కనకాంబరం.
చామంతి, కనకాంబరాలా?
ఆ
గులాబీ పువ్వులు లేవు అక్కడ?
లేవు ఇక్కడ.
చూడండి మంచిగా అయితే నాటుకుంది. చుట్టూరా మంచి చిన్నగా దడైతే అల్లేసి ఇచ్చాను అనమాట. నాటిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న కర్రపుల్ల లాంటివి తీసుకొచ్చి అల్లేసి ఇచ్చాను. అడ్డుగా అనమాట, మేకలు కానీ ఆవులు కానీ లోపలికి వెళ్ళి అవి పూల మొక్కలు తినకుండా ఈ విధంగా అయితే అడ్డేసి ఇచ్చాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఈ విధంగా తీసుకొచ్చి కర్రలు అయితే పెట్టుకుంటాము. ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు తర్వాత మంచి కొండపోడులో పండ్లు ఉంటాయి కదా, అటు నుండి కర్రలు తీసుకురానినటువంటి పక్షాన ఇక్కడ ముందుగా తీసుకొచ్చి పెట్టుకున్నటువంటి కర్రలు అయితే ఈ విధంగా తీసుకొచ్చి వీటిని ముక్కలు చేసుకొని బద్దలు చేసి ఆ రోజు వంటలకైతే ఉపయోగిస్తాము. ఇలాంటి ముసురు పట్టినప్పుడు అయితే ఎక్కువగా ఇవి ఉపయోగపడతాయి మాకైతే. కొండకెళ్ళి తీసుకురావడం అయితే చాలా తక్కువగా తీసుకొచ్చిన కర్రలనే ముక్కలు చేసి మేమైతే వాడుకుంటాం అనమాట ఇంట్లో వంటలకి. ఇప్పుడైతే కనుక ఈ కనిపిస్తున్నటువంటి కర్రలు అయితే మావన్నమాట, ఇటుపక్కవి. అక్కడ ఒక కుప్ప ఉంది చూడండి, ఈ కుప్ప అయితే కనుక మాది కాదు, మా పెద్దంటి వాళ్ళది, మా అన్నయ్య వాళ్ళది అన్నమాట. ఇక్కడైతే కనుక మావి ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు తీసి మంచిగా ముక్కలు చేసి బద్దలు చేసి ఇంటికైతే తీసుకెళ్దాము. నిర్మల అయితే పువ్వులు కోస్తుంది, బయటికి అయితే వస్తుంది అనమాట. ఏది ఎన్ని పువ్వులు కోసావు? తీసురా ఒకసారి దగ్గర. కత్తి కూడా తీసుకురాలేదు, ఇంటికి తీసుకెళ్ళి బద్దలు చేద్దామంటేనేమొచ్చి నిర్మల వద్దు ఇక్కడ బద్దలు చేయమంటుంది. ఇంటికేమైంది, మా అక్కడ తీస్తే తీసుకెళ్ళి బద్దలు చేస్తాం కదా.
అక్కడ చెత్త అవుతే మళ్ళీ తుడవడం కష్టం.
ఇదిగో చూడండి నిర్మల తీసుకొచ్చినటువంటి పువ్వులు అయితే ఇక్కడ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా పువ్వులు అయితే. పెద్దగా వర్షం అయితే రావట్లేదు కానీ ఒక మబ్బుల వలన చిన్నగా చినుకులు అయితే వస్తున్నాయి. ఆహా మంచి కనిపిస్తుంది, ఏదో ఒరియా హీరోయిన్ లాగా. ఏదమ్మా ఆగండి, తర్వాత మీకు చూపిస్తాను చిట్టుతల్లి ఏ విధంగా ఉందనేది. చూడండి చిట్టుతల్లి అయితే ఏ విధంగా ఉంది. నిర్మల అయితే ఇంటికి వెళ్ళేసి ఈ యొక్క గొడ్డలు అయితే తీసుకొచ్చింది. ఒక కర్రలు అయితే ముక్కలు చేసి ఇంటికి అయితే తీసుకెళ్దాము. ఏ కర్రలు తీయాలమ్మా?
అల్లం మొక్కకర్ర తీసి అది ఆ
ఏది? ఇదా? దీంతో అది బదలవ్వదు,
అది చిన్నది అటుపక్క
కష్టం అనుకుంటా. ఇవి తీసేద్దాం. ఇవి
అవద్దు, లైట్ పక్క తీసే.
ఏవి? ఇవా వెలుగుతాయి బాగానే. అదే మంట అయితే బాగా వస్తుందని అడుగుతున్నా. చూడండి మొత్తం చెద్ద పట్టేసి ఇక్కడ ఉన్నటువంటి తొక్కలన్నీ కూడాను ఈ విధంగా అయిపోయింది. ఈ యొక్క కొమ్మలన్నీ కూడా తీసుకొచ్చిన కర్రలన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. ఇవి ఇంతగా తడిసిన కర్రలు అయితే మంట అయితే రాదు. ఒక రెండు రోజులైనా సరే బాగా నీళ్ళు అనేవి బాగా ఆరిపోవాలి, ఆ తర్వాతే మనకు మంటకు అనేది పనికొస్తాయి అన్నమాట.
సరిపోతాయి, వద్దు.
ఫ్రెండ్స్ తీసిన కర్రలు అయితే ముక్కలు చేస్తున్నాను నేను చిన్నగా చీలికలు అయితే. చూడండి చాలా బురద బురదగా ఉన్నాయి ఇవి, వర్షానికి తడిసిపోయి. బద్దలు చేసి ఇంటికైతే తీసుకెళ్దాం. ఇది పూర్తిగా బద్దలు కూడా కావట్లేదు.
మీరు అనుకోవచ్చు గ్యాస్ ఏదైనా వాడచ్చు కదా అనేసి. గ్యాస్ కోసం అయితే అప్లై చేస్తున్నాం, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్లై చేసి అదే గ్యాస్ వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాము. మాకైతే గ్యాస్ ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ గ్యాస్ అయితే రాలేదు కదమ్మా.
రాలేదు.
ఇది తప్పదు, గ్యాస్ ఉంటే ఇలాంటి బాధలన్నీ తప్పిపోతాయి అన్నమాట. అయినా మా గిరిజన ప్రాంతంలో అనేది చాలా తక్కువ గ్యాస్ లాంటివి వాడడానికి, అంతగా వాడరు వాళ్ళు, భయపడతారనమాట. ఫ్రెండ్స్ కర్రలన్నీ కూడా ముక్కలు అయితే చేస్తాను అనమాట. కొన్ని అయితే బద్దలు చేశాను, ఇవైతే ఇంటికి తీసుకెళ్తుంది నిర్మల. ఇప్పుడు ఆ యొక్క కూడబెడుతుంది చూడండి అక్కడ అన్ని ఆ యొక్క కర్రలన్నీ కూడా ఒక దగ్గర పెట్టి ఇంటికి అయితే తీసుకెళ్తుంది ఇప్పుడు నిర్మల. ఫ్రెండ్స్ బద్దలు చేసిన కర్రలు అయితే చూడండి ఇక్కడైతే ఉన్నాయన్నమాట. నిర్మల అయితే ఇదిగో ఆ యొక్క కర్రలు అయితే తీసుకొచ్చింది, ఇక్కడైతే పెడుతుంది. తర్వాత గది లోపల తీసుకెళ్ళేసి ఆ వంట గది దగ్గర అయితే లోపల అయితే సర్దుతుంది ఇంకా తర్వాత నిర్మల. ఏ చేతులు చూపించు చూడండి, ఇదిగో మొత్తం బురద బురద అయిపోయింది వర్షం వల్ల. ఆ కర్రలు అన్ని కూడా తడిసిపోయి ఈ విధంగా అయితే తయారైపోయాయి. జతిన్ తర్వాత ఏమంచి అనన్య, తర్వాత ఏమంచి మా అన్నయ్య వాళ్ళ బాబు అయితే తింటున్నారు అనమాట. ఇందాక పిలిచినప్పుడు రాలేదు జతిన్, ఆడి కోసం ఉంచిండే నా పకోడీ అయితే ఇప్పుడు వచ్చి తింటున్నారు. ఎలాగుందిరా జతిన్? బాగుందా? చింటూ బాగాలేదా? ఇది అనన్య అయితే చూడండి ఎలా చూస్తుందో, అది ఎక్కువ తినేసింది ఈరోజు. హాయ్ చెప్పమా, హాయ్ చెప్పండి అందరూ. అది ఒకరి తర్వాత ఒకరు. ఫ్రెండ్స్ కర్రలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టాం, పెట్టే కదా లోపల,
పెట్టేసాను గది లోపల.
ఆ గది లోపల అయితే పెట్టింది. అవైతే కనుక బాగా ఆరిన తర్వాత రేపు ఎల్లుండి నుంచి అవన్నీ వంటకు ఉపయోగిస్తాం కదా, లేకుంటే అంత బేగ కాలువ బాగా తడిసిపోయాయి కదా కర్రలన్నీ కూడాను. అందుకని చెప్పి వంటగది దగ్గర తీసుకెళ్ళేసి ఉంచిందనమాట. ఇప్పుడైతే నిర్మల ఎప్పటి నుంచో ఆ యొక్క బట్టలు అయితే తీసుకుంటాను, తీసుకు అదే కొన్ని కొన్ని ఉంటుంది అంటే ఆన్లైన్లో అనమాట ఆర్డర్ చేయంటుంది. నేను కూడా చేద్దాం అంటున్నాను కానీ డబ్బులు లేక ప్రస్తుతానికి నేనైతే చేయలేదు. ఇప్పుడైతే నిర్మల ఒక బట్టలు అయితే ఇప్పుడైతే ఆన్లైన్ అయితే చేస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆన్లైన్లో షాపింగ్ అయితే చేద్దాం. జతిన్కి, తర్వాత ఏమంచి పాపకి, అలానే నిర్మలకి అనమాట. వీటికైతే బట్టలు అయితే తీద్దాము. ఏవేవి ఇష్టం ఒకసారి నిర్మల అదే ఆల్రెడీ మీషోలో అనమాట, మీషోలో ఏమంచి విష్ లిస్ట్లో పెట్టేసింది. అవన్నీ కూడా తనకి ఇష్టమైనవన్నీ కూడా అక్కడైతే ఉన్నాయి. ఇప్పుడైతే అవి ఒకసారి మీకు చూపించిన తర్వాత ఇప్పుడైతే అవి షాపింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. అలాగే మీకు స్క్రీన్ రికార్డింగ్ అయితే చూపిస్తాను, ఎందుకంటే మాకు ఒకే ఫోన్లో అనమాట, అక్కడ నుండి తీయడం అందులో నుంచే షాపింగ్ చేయడం కనుక చూపించడానికి అయితే అవ్వదు. చిన్నగా స్క్రీన్ రికార్డింగ్ అయితే మీకు ఆ షాపింగ్ చేసేదంతా కూడా మీకైతే చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే స్క్రీన్ రికార్డ్ చేస్తూ ఆ షాపింగ్ అయితే చేసేద్దాం. మేము తీసుకున్నది అయితే మీషోలో కనుక మీషోలో అయితే ఇప్పుడు చూద్దాము. ఆల్రెడీ నిర్మల ఏమో ఆల్రెడీ చూసి పెట్టింది అనమాట. ఈ యొక్క విష్ లిస్ట్ ఉంది కదా ఒక పైనది ఇక్కడ ఈ లవ్ సింబల్ అక్కడ క్లిక్ చేస్తేనే మంచి ఇవన్నీ వచ్చి చూడండి. ఆల్రెడీ నిర్మల చూసి అప్పుడు అది ఎప్పుడో చూసి ఉండింది. ఇవన్నీ ఈ విధంగా అయితే చూసింది. నా లిస్టులన్నీ చూడండి ఎన్ని చూసిందో తనకు, తర్వాత మంచి వాళ్ళ చెల్లి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఎప్పుడైనా తీసిస్తానని చెప్పి ఈ విధంగా అయితే తీసి ఈ విధంగా ఉంచిందనమాట. ఇప్పుడైతే మనం తీసుకునేవన్నీ కూడాను ఎక్కడి నుంచి మా?
ఇక్కడ నుంచి.
ఇది పాపదా?
ఆ, పాపకి బాబుకి ఇద్దరికి.
పాపకి బాబుకా? నీకేది నాన్న, ఇది కావాలా? ఇది కావాలి నీకు? సరే, ఇదైతే జతిన్ కంట. జతిన్ ఎంత పడుతుంది? ఇదైతే నూట ఇరవై రెండు రూపాయలు. ఒకేసారి ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ కాకుండాను ఒకసారిగా ఇంకా పేమెంట్ చేసి తీసుకుందాం, ఇంకెందుకు. మొత్తానికి నూట ఎనిమిది రూపాయలకి అయితే వచ్చింది. మీషో నూట ఎనిమిది ఉంది చూడండి, అదైతే వచ్చిందనమాట. ఒకసారిగా పేమెంట్ అయితే చేసేస్తున్నాను నేను. పేమెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎవరిది చేద్దాము?
జతింది.
జతిన్ బట్టల ఇది ఇదేనా?
ఉమ్, ఆ, అదే.
ఇదేనా? ఓకే, ఇదంటే జతింది. ఒకసారి చూడండి, బాగుంది అది. రెండు ఇచ్చాడే, తీసుకుందాం. మరి ఎలా ఉందో తెలియదు. నిర్మల సెలక్షన్ అనమాట. తీసుకున్నాను వెళ్ళు వచ్చిందండి. ఫ్రెండ్స్, నిర్మలకి అయితే ఈ డ్రెస్ అయితే తీద్దామంట. ట్రిపుల్ ఫోర్ ఉంది. ఎంతకు వస్తుంది? రెండు రూపాయలే ఇంకా డిస్కౌంట్ పాయింట్స్ అయితే ఉన్నాయి. చూద్దాం ఇంకెంతకు వస్తుందో. ఒకసారి కొనేద్దాం. ఇది కూడా నూట ఇరవై రెండు రూపాయలకి అయితే వస్తుంది. నూట ఇరవై రెండు రూపాయలు, సారీ, నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు అయితే వస్తుంది అనమాట.
ఏ?
నిర్మల డ్రెస్ అయితే వస్తుంది. మీరందరూ వెళ్ళేసి మీషోలో తీసుకుంటారంటే కూడా అయిపోయింది. సో వీళ్ళందరిది కూడా షాపింగ్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, మొత్తానికి ఆన్లైన్లో షాపింగ్ అయితే చేసాము. నిర్మలకి, తర్వాత ఏమొచ్చి పాపకి, ఇదిగో జతినికి అనమాట. వీళ్ళకైతే తీసి ఇచ్చాను. నేనైతే తర్వాత తీసుకుంటాను. ఆన్లైన్లో అంతా తీసుకుంటాను, కొద్దిగా బయటికి వెళ్ళినప్పుడు తీసుకుంటాను అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో అయితే ఈ విధంగా సాగిందనమాట. ఈ యొక్క సాయంత్రం వేళ సమయాన్ని అయితే ఈ విధంగా అయితే గడిచింది. మరి మీ ప్రాంతంలో యొక్క తుఫాన్ తీవ్రత ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే చల్లటి గాలులు, అలాగే మంచి పొగ మంచు, ఈ యొక్క వర్షం అయితే కనుక ఈ విధంగా అయితే పడుతుంది. చాలా దట్టంగా వస్తుంది అనమాట. మరి మీ ప్రాంతంలో ఏ విధంగా ఉందని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.